హాకీలో ప్రపంచ కప్పులో పసిడి పతకానికి 50 సంవత్సరాలు గడిచిందనమాట. దీని గురించి వస్తే చూద్దాం. హాకీ స్వర్ణోత్సవ సంబరాలు జరుగుతుందన్నమాట. భారతీయుల భావోద్వేగ క్రీడ హాకీ. కులం, మతం, భాషతో సంబంధం లేక ఆటలో మమేకమైన రోజులు అనమాట. ఆ కాలంలో హాకీ అనేది భావోద్వేగ క్రీడ అనమాట భారతదేశంలో. ప్రస్తుతం క్రికెట్ ఎలాగో అప్పట్లో హాకీ ఉందన్నమాట. స్వతంత్రం రాకముందే నుంచే హాకీలో మనది ఘనమైన చరిత్ర ఉండేది అనమాట. 1920 నుంచి 1980 వరకు హాకీలో మనకు ఎదురే ఉన్నదే ఉండేది కాదనమాట. అంటే 1920 నుంచి 1980 వరకు మనకు హాకీ చాలా బాగా ఉండేది అనమాట. అమ్స్టర్డామ్ 1928 ఒలింపిక్స్ నుంచి మొదలు పెడితే మాస్కో 1980 వరకు భారత్ స్వర్ణ చరిత్ర. బరిలో దిగితే పక్కా స్వర్ణ పతకం అన్న రీతిలో మనల్ని నిర్వహణ చేసిన చిరస్మరణీయ సందర్భాలు అనేక ఉండేవి అనమాట. హాకీలో మనకు తిరుగులేదని రీతిలో పతకాలు కొల్లగొట్టిన తీరు నవ్వుతో నా భవిష్యత్తు. ఒలింపిక్స్కు ఏ మాత్రం తీసిపోకుండా 1975 ప్రపంచ కప్లో మన హాకీ వీరులు విజయం సాధించిన 1975 అంటే ఒలింపిక్స్కి ఏమాత్రం తీసిపోకుండా 1975 ప్రపంచ కప్లో మన హాకీ వీరులు విజయం సాధించారనమాట. మలేషియా గడ్డపై దాయాది పాకిస్తాన్ మట్టి కరిపిస్తూ, అంటే అప్పట్లో మలేషియా గడ్డ మీద పాకిస్తాన్తో జరిగిందనమాట మ్యాచ్. పాకిస్తాన్ మట్టి కరిపిస్తూ అజిత్ పాల్ సింగ్ సారథ్యంలోని భారత్ తొలిసారి ప్రపంచ కప్ టైటిల్ను ఒడిసి పట్టుకుంది. ఆద్యంతం అద్భుత ప్రదర్శన భారత్ చిరస్మరణీయంగా విజయం సొంతం చేసుకుందన్నమాట. మలేషియా గడ్డపై త్రివర్ణ పతాకం రెపరెపలాడించి 50 ఏళ్ళ సందర్భంగా ఈ విషయాన్ని మనం చర్చించుకోవాలి. భారత హాకీది ఘనమైన చరిత్ర. బ్రిటిష్ పాలనలో ఓవైపు క్రికెట్ వ్యాపిస్తున్న వేళ అప్పటికే హాకీకి స్వర్ణయుగం మొదలైంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు భారత హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ కళాత్మక ఆట తీరుతో 1920లోనే మొదలైన మన హాకీ పసి వెలుగులు 1985 వరకు దిగ్విజయంగా కొనసాగాయి. ఆ కాలంలో స్వర్ణ పతాకానికి తక్కువ ఏదైనా అది విఫల ప్రయత్నంగానే అన్నట్లు భావించారన్నమాట. స్వర్ణమే రావాలి అని భావించేవారు హాకీ అభిమానులు. హాకీలో మన ఆధిపత్యానికి తార్కాణం అని చెప్పొచ్చు. అప్పటికే విశ్వక్రీడల పసిడి పతాక చరిత్ర కొనసాగుతున్న వేళ మలేషియా వేదికగా 1975లో జరిగిన హాకీ ప్రపంచ కప్లో భారత్ స్వర్ణ పతాక ప్రదర్శన చిరస్మరణీయంగా నిలిచాయని చెప్పాలి. దేశం ఎమర్జెన్సీ వైపు అడుగులు వేస్తున్న వేళ యావత్ జాతికి మళ్ళీ ఒక్కతాటిపై తీసుకువచ్చింది ఈ హాకీ. అజిత్ పాల్ సింగ్ సారథ్యంలోని భారత్ హోరాహోరీగా సాగిన ఫైనల్లో పాకిస్తాన్పై 2-1 చారిత్రక విజయం సాధించిందన్నమాట. అంతకుముందు 1970 ప్రపంచ కప్లతో పాటు మ్యూనిచ్ ఒలింపిక్స్ అంటే 1972 ఒలింపిక్స్లో కాంస్య పథకంతో సరిపెట్టుకున్న భారత్ మూడేళ్ల వ్యవధిలో జరిగిన మెగా ట్రోఫీలో సత్తా చాటిన తీరు అమోఘం అనమాట. సీనియర్ క్రీడా విశ్లేషకుడు చంద్రశేఖర్ ఏం చెప్తున్నారంటే, క్రికెట్ కంటే ముందే హాకీలో భారత్ అపూర్వ విజయాలు సొంతం చేసుకుందని చెప్తున్నారు అనమాట.
పాక్తో ఫైనల్ ముందు ఆతిథ్య మలేషియాతో సెమీస్ పోరు హోరాహోరీగా సాగిందనమాట. అప్పట్లో ఫైనల్ ముందు సెమీఫైనల్లో మలేషియాతో జరిగిందనమాట. ఉత్కంఠ రేపిన మ్యాచ్లో ఆఖరి 4 నిమిషాల్లో యువ ప్లేయరు అస్లాం షేర్ ఖాన్ అద్భుతం చేశారనమాట. అప్పటి వరకు 2-1 ఆధిక్యత ఉన్న మలేషియాని మట్టి కరిపించారనమాట. కెప్టెన్ అజిత్ పాల్ సూచనతో పెనాల్టీ కార్నర్ షాట్ను ప్రత్యర్థి గోల్ కీపర్కు ఏమార్పస్తులు, అంటే అప్పట్లోని పెనాల్టీ షాట్ ఉంటుంది కదా, దాన్ని ప్రత్యర్థి గోల్ కీపర్ ఏమారుస్తూ అస్లాం కొట్టిన గోల్తో భారత్ గెలుపు సమరాలు మునిగిపోయింది. దీంతో స్కోర్ 2-2తో డ్రాగా ముగిగా అదనపు సమయంలో హర్చరణ్ సింగ్ గోల్తో భారత్ ఫైనల్లో ప్రవేశించిందన్నమాట. పాక్తో తుదిపోరులో భారత్ తరపున సుర్జీత్ సింగ్ 44వ నిమిషంలోని ధ్యాన్చంద్ కొడుకు అశోక్ కుమార్, మన ధ్యాన్చంద్ కొడుకు అశోక్ కుమార్ అన్న ఇతను 51వ నిమిషంలో గోల్ చేశారు. జావీద్ 15 నిమిషాలు అంటే పాకిస్తాన్ చేసిన ఎక్కువ, అంటే పాకిస్తాన్కి 17 నిమిషాల్లో గోల్ వచ్చింది. భారత్కి 44 నిమిషంలో ఒకసారి గోల్ వచ్చింది. అప్పుడేమో సుర్జీత్ సింగ్ అని ఆయన చేశారు. అలాగే ధ్యాన్చంద్ కొడుకు అశోక్ కుమారు 51వ నిమిషంలో గోల్ చేశారు. ఈ విధంగా పాకిస్తాన్ మీద 2 గోల్స్ తోటి మనం ఆధిక్యం సాధించారన్నమాట. పాక్కు అందించిన ఏకే గోలు జావీద్ 15 నిమిషాలు ఇచ్చారన్నమాట. ఆఖరి నిమిషం వరకు ఉత్తమంగా సాగిన పోరులో భారత్ని విజయం వరించింది. ఈ మ్యాచ్కు లైవ్ కామెంట్ అందించిన జస్విందర్ సింగ్ డిమ్లో వ్యాఖ్యానంతో భారతావని పలికించిందన్నమాట. దాని కామెంటేటర్ అంటే జస్విందర్ సింగ్ అనమాట. అప్పటి జట్టు విజయంలో కీలకంగా వ్యవహరించిన అస్లాము ఆ తర్వాత ఎంపీగా ఎన్నికయ్యారనమాట. అస్లాము అప్పుడు అంటే అస్లాం ఉంటారు కదా, ఆయన ఎంపీగా కూడా గెలిచారన్నమాట. ఈ అస్లాం అన్న ఆయన ఎన్నికగా కూడా గెలిచారు. అలాగే అస్లాము అంటే అప్పుడు జట్టు ఎంపిక అయితే 50 ఏళ్ళ పూర్తి సందర్భంగా ఇటీవల హాకీ ఇండియా ఆనాటి జట్టు సభ్యులందరూ ఘనంగా సన్మానించింది. హాకీ చరిత్రకారుడు అర్ముంగము ఎల్రోజ్ డిక్రోజ్ రాసిన మార్చ్ ఆఫ్ గ్లోరీ పుస్తకాన్ని ఇటీవల ఆవిష్కరించారు. ఆనాటి చరిత్ర విజయాన్ని ప్రేరణగా తీసుకుని భారత్ పునర్వైభవం దిశగా అడుగులు వేయాలని మన అందరూ ఆశిద్దాం. ఆనాటి హాకీ ఫోటో మనకి 1975లోని హాకీ ఫోటో అనేది మన నెట్లో దొరుకుతుంది. దాని అసలు చరిత్రలో చూసుకుని దాని ద్వారా మనం ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.